Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో వచ్చేసి జాంపండు తింటే కలిగే ఆరోగ్య ప్రయోజనాలు, అలాగే దాని దుష్ప్రభావాలు ఈ వీడియోలో తెలియజేస్తానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. జాంపండు పోషకాల్లో పవర్ హౌస్ అని చెప్పుకోవచ్చండి. ఇది తినటం వల్ల శరీరానికి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అయితే అందుతాయి. అయితే జాంపండు కొందరికి పడదు. వీటిని తింటే కొందరికి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయన్నమాట. జాంపండు ఈ సీజన్లో ఎక్కువగా దొరుకుతుంది. దీనిని పేదోడి యాపిల్గా అభివర్ణిస్తారు. తినడానికి ఎంతో రుచిగా ఉంటుంది. అలాగే దీని ఖర్చు కూడా చాలా తక్కువగా ఉంటుందండి, యాపిల్, దానిమ్మ లాంటి పండ్లతో పోలిస్తే. దీని యొక్క ఆరోగ్య ప్రయోజనాలు చూద్దాము. జాంపండ్లు ఎన్నో పోషకాలు ఉన్నాయండి. చలికాలంలో తింటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అయితే మనం పొందవచ్చు. దీనిలో ఉండేటటువంటి విటమిన్ సి అనేది ఇమ్యూనిటీ పవర్కి ఉపయోగపడుతుందన్నమాట. రోగాలు రాకుండా అడ్డుకుంటుంది. ఇందులో ఉండేటటువంటి డైటరీ ఫైబర్ వల్ల మలబద్ధక సమస్యతో బాధపడే వారికి అద్భుతంగా పనిచేస్తుందండి. ఇది తినటం వల్ల రక్తపోటు తగ్గడంతో గుండె ఆరోగ్యం కూడా మెరుగ్గా ఉంటుందని నిపుణులు అయితే చెప్తున్నారు. దీనిలో ఉండేటటువంటి విటమిన్ ఏ వల్ల కంటి ఆరోగ్యం మెరుగుపడుతుంది. చలికాలంలో జాంపండు తినడం వల్ల విటమిన్ డి కూడా అందుతుందన్నమాట అండి. ఇలా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నప్పటికీ కొందరు జాంపండు తింటే సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని చెప్తున్నారనమాట అండి. అది చూద్దాము. జాంపండుపై ఉండే రసాయనాలు అలర్జీ సమస్యలు కలిగిస్తాయి. దీంతో అలర్జీ సమస్యలతో బాధపడేవారు ఎక్కువగా తినకూడదు అంటున్నారు. అట్లాగే చర్మ వ్యాధులు, శ్వాసకోశ సంబంధ వ్యాధులు ఉన్నటువంటి వారు ఎక్కువగా తీసుకోకూడదండి. తీసుకోకూడదు. తింటే దద్దుర్లు, మంట, వాపు వంటి లక్షణాలు కనిపించే వీలుందండి. అందువల్ల మితంగా తీసుకుంటే మంచిదని నిపుణులు అయితే చెప్తున్నారు. అట్లానే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్తో బాధపడేవారు ఎక్కువగా తింటే కడుపు నొప్పి, ఉబ్బరము, గ్యాస్ వంటి సమస్యలు వచ్చే ప్రమాదం ఉందన్నమాట. అట్లానే మరొకటి చూద్దామండి. జీర్ణక్రియ బలహీనంగా ఉన్నటువంటి వారు తక్కువగా తీసుకుంటే మంచిదండి. ఎందుకంటే ఇది జీర్ణం అవటానికి ఎక్కువ సమయం అయితే తీసుకుంటుంది. మరొకటి చూద్దామండి. ప్రీ డయాబెటీస్ అలాగే డయాబెటీస్తో బాధపడుతున్నటువంటి వ్యక్తులు దీన్ని ఆకుల సారాన్ని తీసుకోవడంలో జాగ్రత్తగా ఉండాలి. 100 గ్రాముల జాంపండులో 9 గ్రాముల సహజ చక్కెర ఉంటుందని నిపుణులు చెప్తున్నారనమాట. అందువల్ల షుగర్ లెవెల్స్ పెరిగే ప్రమాదం ఉందండి. చలికాలంలో రాత్రిపూట ఈ పండును తినకపోవడం మంచిది అంటున్నారు. రాత్రి తింటే ఏమవుతుంది అంటే జలుబు, దగ్గు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. జలుబు, దగ్గు వంటి సమస్యలు ఉన్నవారు ఎక్కువగా తింటే అది ఆ సమస్య మరింత ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే గర్భిణీ స్త్రీలు, పాలిచ్చే తల్లులు ఈ కాయ తినే ముందు ఒకసారి డాక్టర్ సలహా తీసుకోవడం మంచిదండి. అట్లానే శస్త్రచికిత్స చేయించుకున్నటువంటి వారు, ఏదైనా వ్యాధికి మెడిసిన్ వాడేవాళ్ళు తక్కువగా తింటే మంచిదన్నమాట.
తినే ముందు జామపండుని బాగా కడగాలండి. అంతేకాకుండా ఫ్రిడ్జ్లో పెట్టి ఎక్కువగా తినకూడదు. జలుబు దగ్గు లక్షణాలు కనిపించే అవకాశం ఉంటుందన్నమాట. రాత్రి వేళల్లో తినడం తగ్గించుకోవాలి అని చెప్పేసి నిపుణులు అయితే చెప్తున్నారనమాట ఈ పండుని. మీకు ఈ వీడియోకు సంబంధించి బెనిఫిట్స్ ఏంది, సైడ్ ఎఫెక్ట్స్ ఏంది అనేది ఈ వీడియోలో తెలియజేశానండి జామపండుకి సంబంధించి. మీకు ఈ వీడియో కనుక నచ్చే ఉంటుంది అనుకున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు friends. Thank you so much for watching.